ఈరోజు prajavani కార్యక్రమంలో ఈ రాష్ట్రంలో ఉపాధి హామీ ఉద్యోగులకు వెంటనే రెగ్యులర్ చేయాలనేటువంటి అంశం మీద మరి తెలంగాణ ఏపీఓ అసోసియేషన్ మిగిలిన అందరి ఉద్యోగాలను క్రోడీకరించుకొని ఉద్యోగస్తులందరి తరఫున మరి ఈరోజు మామూలు రెగ్యులర్ చేయాలనే అంశం మీద మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రావడం జరిగింది. మేము రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు కూడా ఈ శాఖలో పనిచేస్తున్నాం. ఇది Panchayat Raj and rural development department తరఫున ఇక్కడ మరి మేము విధులు నిర్వహించడం జరుగుతుంది. మేమందరం కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని డిగ్రీలు పీజీలు పూర్తి చేసుకున్నటువంటి ఉస్మానియా, కాకతీయ, మిగిలిన వివిధ యూనివర్సిటీల్లో పీజీలు పూర్తి చేసుకున్నటువంటి నిరుద్యోగులం మమ్మల్ని అందరినీ కూడా మరి ఉద్యోగాలు అనేటువంటి పేరు మీద మరి మమ్మల్ని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. అందరు కూడా ఏదైతే అప్పుడు ఏపీపీఎస్సీ ద్వారా నియామకాలు జరిగినాయో అదే విధానంలో నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసి మెరిట్, రోస్టరు, రిజర్వేషన్ వివిధ విధ హోదాలను మరి వివిధ హోదాల్లో మమ్మల్ని అందరినీ కూడా రిక్రూట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు గడిచిపోయినా కూడా ఇప్పటి వరకు కూడా మా సర్వీసును రెగ్యులర్ చేయలేదు. కాబట్టి మరి పా పోయిన ముఖ్యమంత్రి గారికి కూడా మేము అనేక దఫాల్లో మంత్రి గారికి, కేటీఆర్ గారికి అన్ని అనేక దఫాల్లో మేము రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా మరి ఎన్నికలు వచ్చే వరకు కూడా మరి దాన్ని పొడిగిస్తూ పొడిగిస్తూ వచ్చారు, మరి రెగ్యులర్ చేయలేదు. మరి ఇప్పుడు ఇమ్మీడియట్గా రేవంత్ రెడ్డి గారు మా సీఎం, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చి ఉన్నారు. మరి ఖచ్చితంగా నరేగా ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఈరోజు కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా ఉద్యోగులందరినీ కూడా ఈ రాష్ట్రంలో పన్నెండు వేల మూడు వందల తొంభై ఐదు మంది ఉద్యోగులు వివిధ హోదాల్లో పనిచేస్తున్నారు. ఏపీఓ, టెక్నికల్ అసిస్టెంట్, కంప్యూటర్ ఆపరేటర్లు, ఈసీలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, అదేవిధంగా ఏపీడీలు, ప్లాంటేషన్ మేనేజర్లు, సూపర్వైజర్లు వివిధ హోదాల్లో మరి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఈ శాఖలో పనిచేస్తున్నటువంటి అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి మేమందరం కూడా కోరడం జరుగుతుంది.